అలాగే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని కార్వేటి నగరం మండలం గుండ్రాజు ఎండుకి చెందినటువంటి మురళి అనే వ్యక్తి రైతులకు మాయమాటలు చెప్పి ట్రాక్టర్ను బుడగాకు ఇస్తే ఈ నెల ఇరవై ఆరున జరిగే భారత communist party C P I number one అని ఇచ్చాడు ఇక్కడ మళ్ళీ.
ఈఎంఐతో పాటు బాడుగ డబ్బులు మేము కడతామని మోసం చేసి ఏకాంబరం మరియు శంకర్ అన్న వ్యక్తులకు అప్పగించగా వారు ట్రాక్టర్కు సంబంధించిన ఈఎంఐ డబ్బులు చెల్లించకుండా ట్రాక్టర్ యాజమానికి తిరిగి ట్రాక్టర్నివ్వకుండా మోసం చేశారని కార్వేటి నగర పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుంచి ఇరవై లక్షల విలువ గల ట్రాక్టర్లను రికవరీ చేసి ట్రాక్టర్ యాజమాన్యాలకు అప్పగించారు సీఐ హనుమంతప్ప, ఎస్ఐ రాజ్కుమార్లు. ఈ సందర్భంగా కేసు విచారణలో కృషి చేసిన కానిస్టేబుల్ రాజశేఖర్, యువరాజులను సీఐ హనుమంతప్ప ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు కార్వేటి నగరం పిఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, దళారులు ముగ్గురు వ్యక్తులు రైతుల వద్ద నుండి డౌన్ పేమెంట్ కట్టి ఆ, అత్యధికంగా బాడిగలు ఇస్తామని చెప్పి ఆ, వాళ్ళని మోసగించి మాయమాటలు చెప్పి ట్రాక్టర్ని తీసుకుపోయి తమిళనాడులో ఆ, ఎక్కడో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద ఉంచి ఉమ్, మోసం చేసిన వ్యక్తుల్ని ఈరోజు ముగ్గురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నాలుగు ట్రాక్టర్లను సీజ్ చేయడం అనేది రైతులకు విజ్ఞప్తి. ఎవరు కూడా ఈ విధంగా డౌన్ పేమెంట్ కట్టి అధికంగా బాడిగలు ఇస్తామంటే నమ్మి మోసపోవద్దని పోలీస్ వారి విజ్ఞప్తి. మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ పోలీస్ వారిని సంప్రదిస్తే.